మనోళ్ళు బుల్లెట్ బైక్ ఉన్నట్టుందే, బుల్లెట్ బైక్ ఉన్నట్టుందే పుష్ప మాదిరిగా.
అట్టుంటేనే నడిచేది అది.
ఇటు దిప్పు,
వాళ్ళు ఎత్తలేదు ఇంకా బగ్గికి.
అందరు ఎక్కినారా మామరాలు ఉండరు లోపలనే.
ఇవేనా కూడా
ఉన్నాయి ఉన్నాయి.
ఇంకా ఇంకా రెండు చిక్కాలు ఉంటాయి.
ఇంకా రెండు సిక్కాలు ఉన్నాయా?
మూడు భాష అయితే
ఏందో ఒకరోజు ట్రాక్టర్ ఏమన్నా.
ఆహా, బురద పడితే ట్రాక్టర్ పోయి మాట్లాడింటివి తోలానికి, ఆటోలు
అవునులే,
ఆట ఎట్లా చూద్దావా ఆసుకపోతుంది.
రాలేవని
దావ బాగాలేదులే అసలు ఇది.
తోబాలేదని ట్రాక్టర్ మాట్లాడింటివి. ఈ మంచి ఇంకేమన్నా ఉండో అప్పుడే తూకం ఎత్త కాదా, మంచి రావద్దు.
మంచి
ఈ చేప అంత మీ బచ్చే.
అంతా మా బ్యాచ్ చేయలేంగా.
ఇది సూపర్ కదా.
వాళ్ళగా వాళ్ళగా వచ్చింది.
బాక్స్ రే,
ఒక్కొక్కటి పది కేజీలు పదహైదు పదహైదు కేజీలు వాళ్ళలు ఇట్లా లేచిపోతున్నాయి
బాక్స్ వేయరా, బాక్స్ వేయరా, రావాలా మంచి
వాళ్ళగా
వాళ్ళగలు.
వేయరా అన్నీ వేరా, నువ్వేరా.
ఇలా మంచి దానికి పడి అంటే ఇరవై కేజీలకు వచ్చా పడి ఊరిక ఊరికట కొడు పెట్టి పా కాలాలు బిక్కేకి.
అది ఎందుకు తీసినారు పైది బాక్సు? మాడి పనులు అయితే ఎవరు తీసినారు బాక్సు? పైన మాడి పనులు అలా మళ్ళీ మెప్పుకొని వస్తారు, చేపల వాసన వస్తుంది. దీనికే దానికే అది
దీనికి దీనికని చిన్న చేపలు వేసుకున్నాం.
దేనికైనా ఒకటేలే.
ఇది ఒక్కదే
ఒక రోజు కూడా లేదా
రోజు నీది పెట్టు.
చూడండి ఫ్రెండ్స్ వాళ్ళగా.
ఆ కాదు, ఆలుగడ్డ నోట్లో పెడితే రోగవుతుంది,
రోగం అవుతుంది. మొన్న అంగి పట్టుకుంది, అంగి పట్టుకొని అంగి
అది పోతుంది, ఏముండదు.
ఏదైనా ఓట కావాలి.
మన రెగ్గ బలిగినట్టే.
అన్నీ అన్నీ లేవు ఒకటి ఉంది, అన్నీ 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 మస్తు పిల్ల కూడా పెట్టు, అది పడు పడు దా.
ఎతో
నేను
పదిహేడు ఇరవై ఏడు ఏ చేయాలి వేయలే.
మూడు మూడు వేలు ముప్పై రాసుకో. అంతేనేనబ్బా,
ఏ ఎందుకు డౌట్ నీకు?
ముప్పై అయితే చూపేది లేదు.
ఆ ముప్పై అయితే చెప్పిదా?
ముప్పై ఆయన అడుగు దీని దీన్ని
ఏమట్లా చేస్తుంది ఇది? ఏం మోసం ఇది?
ముప్పై పైన ఎన్ని రాని ఇంకా రాసి పెట్టదేమో.
చక్కెర అవి పడు
ముప్పై ఎక్కువ చేపి.
పట్టుకో పట్టుకో.
పడు.
ఇంకా అంటే ముప్పై వచ్చే వరకు తీసేయాలి దాన్ని కదా.
ముప్పై
ముప్పై వరకు
లిమిట్ అయితే
లాస్ట్ వరకు ఇంకా వరకు.
వాళ్ళకి రాసుకో.
అదంతా చెయ్యి జాగ్రత్త. చెయ్యు ముందు ఏముండో బద్దలు చేస్తుంది నీ చెయ్యి. అట్లా పడిన చిప్ప
ఏం మొట్ట రాజుమామ తిరుగుతుంటాం చెయ్యి ఏంటంటే ఆయన బో పెడుతుంటాడు.
పెడతాడు పెడతాడు మందు గంట మందు వస్తాడు.
కట్టి బెగ్గాడ పిట్టద్దునేటట్నా బెగ్గాడ పిట్టద్దు పోదాం మనం.
మొడ వస్తాడు మందు.
ఇంకా ఇంకెవరు ఉండయి
మంది పోయిందా?
ఇంకా మా అమ్మ ఒక్క ఉండే
నా మంచి ఒక్కనే ఉండు.
పట్రా పోయి పోయి పోయిరా తీసే
ఎత్తు వయసు పట్టవా
రిటర్న్ చేసుకోవాలి.
అట్లా
పడతారు.
కాకపోతే సరిపోతుంది దానికి.
ఇంకా మళ్ళీ కొద్దిగా వెళ్ళిన బగ్గులాడి ఇరుక్కమైన డొప్పలు బుడద విరక్కుని వెళ్ళిపోలా
ఇటు పోతుంది చూడు.
ఇవి ఎవరైనా ముప్పై సుడియోలు
రాముని.
రాముడు
ఇద్దరు రెండు కిలో రెండు కిలో వాళ్ళకి రాసుకో రాసుకో. నీళ్ళు తీరా తిందే రెండు కిలో వాళ్ళకి రాసుకో.
మళ్ళీ అడ్డబంజ పట్టు తీసింది.
రాముడు రెండు కిలో వాళ్ళగా ముప్పై కిలో చిప్పలంటే ఇరవై ఏడు కిలో ఇరవై ఏడు కిలో కొట్టు పోయింది అది.
హలో
మట్ట
హలో
చచ్చింది అది.
ఐసేసి ప్యాక్ చేద్దాన్ని ప్యాక్ చేసి
ఏంది ముళ్ళు ఎత్తుతాను ఇలా చేయి.
రాముడు
జిలేబీ రెండు కిలోలు వాళ్ళగా.
ముప్పై కిలో అంటున్నాడు ఆయన. ముప్పై కిలో చీపిట
లెస్ తీసేసి రాస్తున్నాం ఒకటే పనిగా ఒకటే మళ్ళీ తలకాయ అయిపోయింది.
లెస్ తీసేసి రాస్తున్నాము.
అది బాగుంటుంది.
దో
కొట్టు మాసం
లోకం చూడు.
వద్దు వద్దు
నా వాడు పోతా బండి వేసుకో పోతా పోతాడు వేసుకో పోలే మళ్ళీ పనానికి.
ఉమ్.
బొమ్మలా
రాని మళ్ళా బీబు గాడు ఏడ్చాడు సిద్ధంగా చెప్పు.
బాక్స్ అన్నది
దింగాలు రావాలంటే కొంచెం వస్తారు.
ఇక అప్పుడు ఒక చిక్క ఒక బగ్గి కొత్తయా?
ఏం బొమ్మ రెండు చిక్కలు అంటున్నాడు మళ్ళీ ఇంకేం తెలియదు.
మరి రెండు చిక్కలు అయితే పట్టి వేసుకోబోకుద్దు. మళ్ళా ఒక రౌండ్ వేసుకోమని చెప్పు.
వస్తాయి ముందరికి.
అది పెద్ద కదా పేటు మనం రే మన కింద ఎడ పెట్టింది అది.
ఎంతవరకు వచ్చినాయినా వ్యూస్ అవి?
కన్నా
వయసు ఉండాలి దానికి బాగా.
వాయిస్ బాగుండాలా, మాట్లాడడం బాగుండాలా దాంట్లో.
అన్ని కానీ మనకు కానీ తెలిసి ఉండాలి.
అది తీయొచ్చు కదా ఐసుది.
అవురా ఇది దింపు బయట
ఐసుది.
అట్లా పై దిగ్గా
వస్తే లెక్క రావు, మొత్తం తూకం పోయి చెప్పి అంటున్నాడు చూడవాడు.
చూడండి ఫ్రెండ్స్ కాకి.
మనకి లెక్క రావాలా కదా అంటున్నాడు.
ఇప్పుడు అందరూ అదే బొక్కలు వస్తే అన్నీ వేసి మనకు బాగుంటుంది. మళ్ళీ దొంగతుంది తింటాడు.
అన్నీ ఇయ్యేనా కాకులేనా ఉండేది?
అన్నీ అవే దాంట్లో ఉండేది.
ఉండే రోగులు ఉండే, బొచ్చలు ఉండే, వాళ్ళు తట్టుకోవడంలే.
తట్టుకోవడంలే కదా. ఏడేళ్ళు వెళ్తే ఏడేళ్ళు వెళ్తే వాళ్ళు కూడా తట్టుకోలేదా?
పది కేజీలు పదహైదు ఈ దూదాలు వేసే వాళ్ళకి తట్టుకోవడంలే.
అదేంద్రబ్బా, ఏడేళ్ళకి పడతాయే?
ఏంటి మినిమం ముప్పై అనుకుంటున్నాం మేము ఒక్కొక్కటి.
ముప్పై ఉంటాయి అనుకున్నారా?
మా అందాజులో ముప్పై అంటున్నాం మేము అనుకోవడం.
ఇప్పుడు మనం అయిపోయినా ఎవరు కొత్తలో
ఆ కొత్తలో ఉన్నాయి. నీళ్ళ బచ్చేనా?
మా నాన్నలే.
రాజుని అన్నాడు.
ఎవరు? మా మామ, మా మామ ఇంటల్లే.
గడ్డ మించుకొని నల్లగుండే ఆయన రెండు కోటర్లు వేసినాడు.
మా మామనేలే.
ఎవరో తీసేసా మాటలు మాటలు ఎవరో తీసేయాలి తీసేయాలి కదా.
చేస్తాడు.
కాదు, పోయేవాడు నేను ఊరికి పోతున్నా, పాణ్యం పోతున్నా, బగ్గ కొత్తనాన్ని కూడా అనలే. మేము పోయినాక నడుచుకొని వెళ్ళిపోయినాడు ఒక్కడే.
ఎవరు?
ఆయన్నే. ఇలా మంచి ఏమి ఎక్కువ పుచ్చుకోమంటే పానెం కాడ ఉడిచంటే ఎందుకు కూర్చొని పోతున్నాం కదా పానెంకి, అట్టగానే చెప్పలే. పాదవ తీసుకొని తెల్లారితేనే
పాత అంటారు. ఇంకా నైట్ కూడా పనుకోలేరు ఎక్కువ.
వాళ్ళ వస్తలక రెండు మూడు రోజులు టైం పడుతుంది. వాళ్ళు ఆర్డర్ ఇచ్చి రావద్దు చేపలు.
ఈ మంచి వ్యాపారస్తుడు మో మో అటు చూపి
చూసినాలేనా
వాడిని చేపలు కొనే వ్యాపారస్తుడు అని.
రా, దాంట్లో పెడతాడు
వ్యాపారస్తుడు? యా యా ఊరు వ్యాపారస్తుడు అని.
వాడినే చేపలు పెట్టి వ్యాపారస్తుడు.
చేపలు అంటే వ్యాపారస్తుడు పేర్లు పెట్టుకుంటున్నాడు అప్పుడు.
ఆయన ఆయన చూడనా, ఆయన చూడు.
బెంగళూరు, కడప, తిరుపతి అట్లా పార్సల్ పంపిస్తాడు ఆ మంచి.
ఈ మనిషేనా?
రసందనం లెక్క
ఆ ముళ్ళు కానీ ఎందుకు ఫోన్ చేయలేదు మీరు కదా? ఎందుకు
రెండు రోజులు వద్దన్నాడు.
వద్దన్నాడా?
మీరు వేసిన ట్రాక్ ఎక్కువ అయింది, ఒక నాలుగైదు రోజులు వద్దులు అన్నాడు. డబ్బులు కానీ అమౌంట్ ఇంకా లక్ష ఇరవై వేలు ఉండే, సగం అమౌంట్ ఇచ్చాడు, సగం అమౌంట్ ఆ మంచి కన్నుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చేపలు అయితే ఇక్కడ ఇలా పట్టినారు.
అమ్మేసిన వాళ్ళు ఉండే.
ఎవరు? ఏ ఏ రాదన్నవి
ఇవి వేసుకోవాలన్నా ఇవి తమ్ముడు
ఆ మంచికి పది కేజీలు పదహైదు కేజీలు బొచ్చ తెంచుకోవాలంట బొత్తలకు. వస్తాను వస్తానులే చెప్పు.
ఎలా దీంట్లో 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 దీంట్లో
అరకనకని తీశాడు మీ అల్లుడు. ఆడకుండలు పెడతలకు ఆడకుండలు మోసులు ఎట్లా
కాకులు కాదు చూడండి ఫ్రెండ్స్, కాకులు అంట. ఎయ్ లావలా కాకులు ఒకటి కేజీ మీద ఉంటాయిలే.
ఏమయ్యా సరే సరే. ఎంత యాభై అంటనా?
బాగా అది మళ్ళీ.
కట్ చేయి. యాభై రూపాయలు పూర అంత
యాభై రూపాయలు అయితే ఉండదు, వాడుతుంది పక్కకు వాడుతుంది.
పట్టుకొని చూపెట్టు,
ఇది కాదు
పట్టుకొని అటు పట్టుకొని చూపెట్టు.
యాభై ఒక యాభై
యాభై రాస్తాను.
యాభై కాలం పోయింది.
చెప్పునా? ఏం లేదు ఏం లేదు, నన్ను ఏమంటే చేసింటారు.
ఏ బట్టకి
చల్ల మళ్ళీ వచ్చారు.
ఎన్ని?
ఇరవై రాసుకైనా పద్దెనిమిది కొట్టు.
ఆవు.
ఏమైనా పద్దెనిమిది.
హలో మళ్ళా మళ్ళా
అంత మునమాస వ్యాపారం చేస్తే
మేము ఆమె వేసినాం
అన్నీ చెప్పులు పడినట్టున్నాయి.
అంటే మురుగ్గాలు ఎప్పుడు పడాలా, ఎప్పుడు సింగల్ వేయలేము, నువ్వు వేయలే సింగల్ వేయలే.
చూసురా రా ఎంత వచ్చినా
సోడా ఆడ వరకు అయిపోయింది కదా. ఇరవై ఒకటి జిలేబీ
పద్దెనిమిది పద్దెనిమిది రాయి పద్దెనిమిది రాయి.
జిలేబీ ఇవి
పద్దెనిమిది. ఇవి కానీ సోడా ఏమైనా పద్దెనిమిది కాకులు.
జరిగింది
ఎక్కడి లేకరం దొరకొచ్చినావురా?
ఆహో
ఊరు చేపలు పంపించని
ఏంది
ఇలే కనుక
ఇల్లేకర్ కాదు.
బగిలి మొత్తం ఆడండి.
పొద్దున రాలే అన్న మీద ఇంకా.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాకులు, అన్ని నల్లగా ఉన్నాయి చూడండి ఈ కాకులు. వీళ్ళని కాకులు అంటారు ఇక్కడ. మన సైడ్ అయితే కాకులు అంటారు ఇక్కడ.
ఎత్తడం బాగా.
మీ సైడ్ అయితే ఏమంటారు?
అక్కడ సైడ్ వేరే ఉంటాయి కదా. ఇవి వచ్చేసి రోకులు అంటారు వీటిని. చూడండి,
ఇది కూడా చూపి ఐసా మీది.
ఇది వచ్చేసి ఐస్ అంటారు చూడండి.
నేను ప్రెసిడెంట్ అని చెప్పు.
చెప్పు, బాగా చెప్పు, నువ్వు చెప్పు.
ఆయన ఆయన ప్రెసిడెంట్ అని చెప్పు.
రోగు తీసుకో రోగు తీసుకో.
ఎవరు ప్రెసిడెంట్ ఇక్కడ?
బాగా చెప్తాడు.
నువ్వు ఆయన
ఈయన సునేనా?
ఆకే చేపలు పట్టుకొని బతికే వాళ్ళం,
మమ్మల్ని మమ్మల్ని ఎటాకున్నావు.
చాలు చాలు. దీన్ని కొట్టురా కొట్టురా కొట్టురా.
ఏదో కష్టం చేసుకొని బతికే వాళ్ళం.
దాడ పెట్టిన
వీళ్ళకి దండివన్నీ ఒక్కొక్కళ్ళకి వంద కేజీలు పడింటాయి.
కొట్టు
వాళ్ళు పొద్దున చీకట్లు వేసినారు, వాళ్ళు పదిహేను ఒంటి గంట.
చూపించుకోవచ్చు